అందరూ మంచిగా ఉన్నారా? ఇవాళ నేను బోలు పేలాల ముద్దలు చేసి చూపెడతాను. నేను ఇలా బెల్లంతో మీకు చేసి చూపెడతా. ఇవి మా చిన్నగున్నప్పుడు వేములవాడలో తెచ్చుకునేది మేము. జాతరకు పోయినప్పుడల్లా పేలాల ముద్దలు కొనుక్కొస్తారు. ఇవి పేలాల ముద్దలు అంటారు మాకు మా సైడ్ అయితే. ఇప్పుడు నేను మీకు కొలతలతో చెప్తా, వేటు ప్రకారం చెప్తా. వేటు ప్రకారం ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం. ఇది అరిసెల బెల్లం, మంచి బెల్లం తెచ్చుకోవాలి, జిగురు ఉండాలి మనకు. ఇవి బోలు పేలాలు వంద గ్రాములు. కొలతలు చెప్తా నేను. ఇగో తురిమిన బెల్లము, బెల్లం తెచ్చి దంచి చాకుతో తురిమి తురిమిన ఇగో ఇట్లా వీడికైంది ఈ గీత కాడికి. కొలతల ప్రకారం అయితే మీరు దేనితోని తీసుకుంటే దాంతోనే నాలుగు తీసుకోండి. ఒకటి కప్పు, ఒక కప్పు బెల్లం అయితే నాలుగు కప్పులు అది. మీరు ఎంతనైనా తీసుకోరు, హెల్తీ అయినా తీసుకోరు, నిండుగానే తీసుకోరు. ఇగో ఇది బెల్లం పక్కకు పెడతానా. మీకు ఇప్పుడు బోలు పేలాలు కొలిసి చూపెడతా. ఇగో ఇట్లా వస్తాయి ఉంటారు కదా అని.
రెండు.
రెండు, మూడు, నాలుగు ఇట్లా చేసుకోండి. చూసిండ్రు కదా, ఒక కప్పు బెల్లం, నాలుగు కప్పుల బోల్ పేలాలు. ఇక మీరు కొలతలతోనైనా చేసుకోండి, వేటు ప్రకారంగానైనా చేసుకోర్రి. వేటు ప్రకారంగా అయితే ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్, ఇవి వంద గ్రాములు. బెల్లం మాత్రం చూసి తెచ్చుకోండి. పొడి పొడి ఉన్న బెల్లం తెచ్చుకుంటే రెండు మూడు సార్లు నేను ఫెయిల్ అయినా. ఎంత చెయ్యొచ్చినా నేను ఒకసారి అన్న చూడు, ఎంత ఎక్స్పర్ట్ అయినా ఓసారి పోతుంది అన్నట్టు నాకు కూడా అట్లనే అయింది. ఎంతకు ముద్ద రాదు, ఎంతకు ముద్దకు రాదు, పాకం బట్ట రాని దాని లెక్క అయిపోయింది. పాకం వచ్చినాక అట్లా పోసే వరకు పొడి పొడి అయిపోయినాయి, చక్కెరతో చేసినట్టు. అందుకే బెల్లం చూసి అరిసెల బెల్లం అని తెచ్చుకోండి. బెల్లంలో మెయిన్ మనకు. ఇప్పుడు నేను పాకం పట్టేసి చూపెడతా మీకు. కొన్ని నీళ్ళు పోతానా, మనం ఇట్లా చూసుకోవాలి. ఎంత నీళ్ళు పోసినా కొంచెం వినుగుతుంది, అట్లా అని ఎక్కువ పోసుకోవద్దు. అయ్యో ఇవి పోసిన గిడికి వెళ్తి గిన్నె అన్ని పోసిన పొయ్యి మీద పెడతానా, కరిగిద్దా ఒకసారి. ఏమన్నా చెత్త అది ఇది ఉంటేనేమో వడబోత్తా, ఏం లేకపోతే అట్లనే డైరెక్ట్ చూపెడతా మీకు. బెల్లం అయితే కొద్దిగా మంచిగానే అనిపిస్తుంది. ఎప్పుడైనా వడగట్టుకోవాలనే చెప్తా నేను. చూస్తా ఇవాళ కూడా ఏమన్నా ఉంటే వడగడతా. బెల్లం కరిగించిన వడబోత్తాన్న. ఇట్లా ఏమన్నా మనకు బెల్లం ముద్దలు చిన్న చిన్నవి ఉంటే ఒక్క బొట్టు నీళ్ళు పోసి పోసుకోండి, ఏం కాదు, వేస్ట్ చేయకుండా.
దీన్ని కడిగి మళ్ళీ దాంట్లోనే పాకం పడతా. వడగట్టిన పాకం ఇగో ఇలా పోతానా పాకం పట్టడానికి. మళ్ళీ కొంచెం ఇగో చూడు, బెల్లం పాకాన్ని మనం వేస్ట్ చేసుకోవద్దు. ఒకటే బొట్టు,
మమ్మీ పాకం లేట్ అవుతుంది కదా మరి ఇట్లా నీళ్ళే
ఏం రాదు, ఏం ఏం కాదు. మనం పోసిన ఇనుకుతాయి. ఒక్కటే బొట్టు కదా, ఏం కాదు. మనం స్టవ్ స్టవ్ను చూసుకుంటూ పెట్టుకోండి మీరు. సిమ్ము కన్నా కొంచెమే ఎక్కువ పెట్టినా, మిడిల్ కూడా పెట్టలేదు. దగ్గర పడుతుంది అన్నప్పుడు నేను స్టవ్ చిన్నగానే పెడతా, మీకు చెప్తా, మంచిగా చూడుండ్రి. ఇది పాకము మనకు అరిసెల పాకమే కానీ అరిసెల పాకంలో ఇంకా కొంచెం గట్టి ముద్ద పాకం, గట్టి ముద్ద పాకం అన్నట్టు ఇది. అట్లా అని టంగు అన్నట్టు కాదు, మనకు ముద్ద పాకం, ముద్ద పాకంలో గట్టి పాకం అంటారు దీన్ని. పాకం ఇప్పుడు నురుగుల నురుగత్తంది, సిమ్ముకు పెట్టిన. ఒకసారి పాకం చెక్ చేస్తా చూడుండ్రి. రానోళ్ళు ఎవరన్నా ఉంటే చూసి నేర్చుకోండి. ఇక నీళ్ళల్లో ఆగింది, ఇంకా రాలేదు. నీళ్ళల్లో ఆగింది, ముద్దకు వచ్చింది అంటే ఇంక వచ్చినట్టు కాదు, ఇంకా కొంచెం రావాలి. సిమ్ముకు పెట్టిన స్టవ్ ఇట్లా వచ్చినప్పుడే సిమ్ముకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇంకా కొద్దిగా అత్తే అరిసెలకు తీస్తాం, దీన్ని ఇంకా కొంచెం రావాలి. ఇక మనకు ఆ పాకము మనం చెక్ చేస్తాము అని అనుకున్నప్పుడు స్టవ్ చిన్నగా పెట్టుకోవాలి. పొరపాటున కూడా మనం ఉంచినామనుకో అది ముదిరిపోయి గట్టిగా అవుతుంది. ఆ గింతంతలు గింతంతలనే మనకు సెట్టింగ్ కాదు. చెక్ చేస్తానా నేను, చెప్తలేనని అనుకోకుండా చెక్ చేసి నాకు పర్ఫెక్ట్ అని అనిపించినప్పుడే మీకు చెప్తా. ఇగో ఇప్పుడు వచ్చింది. మన ఎట్లా అంటే తేనె, తేనె కూడా కాదు, తుమ్మ బంక. మీకు తెలియదు కానీ తుమ్మ బంకలే. ఇక మనకు స్టవ్ మీద ఉంచి పోసుడు అన్నది ఏం లేదు. ఇక చూడండి, ఇప్పుడు ఇదిగో ఇట్లనే ఆగింది గోలు లెక్క. మంచిగా చూసుకొని చేసుకోండి, ఏం కష్టం కాదు ఇది. స్టవ్ బంద్ చేసిన ఇక పోసి కలుపుతాన్నా. ఇక ఆయన్ని ఆయన్ని వత్తన్నా చూడండి. ఎంత ఇప్పుడు మనకు చేయరాని వాళ్ళకైనా ఈ కొలతలతోని మంచిగా వస్తుంది. నేను కింద కూర్చొని మీకు ముద్దలు కట్టేది అన్నీ చూపిస్తా, మంచిగా కలుపుతుంది నాకు కింద కూర్చుంటే.
కింద పెట్టు మమ్మీ.
నేను ఇప్పుడు కలుపుడైతే అయింది, ముద్దలు కడతానా.
ఇట్లా ముద్ద.
ఇక ఇట్లా ముద్దలు కట్టుకోండి, ఏ సైజులో కావాలంటే ఆ సైజులో మీరు కట్టుకొని పెట్టుకోండి. ఇవి వేడి మీదనే కట్టుకోవాలి. ఇది చెయ్యికైతే నీళ్ళ పదన చేసుకోండి, చల్లగా అయితే కొంచెం మనకు రావు ముద్దలు, పొడి పొడి అవుతుంది. పొడి పొడి కాదు కానీ గట్టిగా అయి మనం చెంచాతో అన్న కొద్దీ ఇరిగిపోతాయి. ఈ బోలు పేలాలు అన్నవి ఇరిగిపోతాయి.
ఇట్లా ఇట్లా కలుపుదాం మనం. ఇటు పెట్టు చేసుకుంటా కూడా మధ్య మధ్యలో ఒకసారి కిందిది మీద మీది కిందికి అట్లా కలుపుండ్రి, అట్లనే ఉంచద్దు. తొందర తొందరగా నీళ్ళ పదన పెట్టుకుంటా జల్లి జల్లి కట్టాలి. నీళ్ళ పదన పెడతాన్నాము అవి ఖరాబ్ అయితే అని అనుకోకుండ్రి, ఏం ఖరాబ్ అవ్వవు. నీళ్ళ పదన పెట్టంది రాదు మరి. ఇక ముద్దలన్నీ పిసికినా ఇట్లా విసికినా. ఇక లాస్ట్కు ఉన్నది ఒకవేళ మీకు రాకుంటే ఒక్కసారి పొయ్యి మీద పెట్టుర్రి, చిన్న మంట మీద. ఇగో ఇట్లా ఈ గీరుతాంటే ఇవన్నీ ఇరిగిపోతాయి, తుక్కు తుక్కు అవుతాయి. ఒకవేళ మీరు మనం కిలో అరకిలో బెల్లానికి చేసుకున్నాం అనుకో, ముద్దలు కట్టే వరకు లేట్ అవుతుంది, ఎట్లాగో ఇది గిన్నె కతుకుద్ది. అప్పుడు మీరు ఏం చేయండి అంటే ఒక్కసారి పొయ్యి మీద పెట్టి వేడి చేస్తే ఇదంతా దగ్గరికి వస్తుంది మళ్ళీ. ఇగో ఇప్పుడు గీరింది చూడు గిట్ల వస్తుంది. బోలు పేలాలు అడిగి ఇంకో గంజుకు పట్టింది గీరిన అంత చినిగిపోయి తుక్కు తుక్కు. అవి ఎంత నీట్గా ఉన్నాయి, ఇది ఎట్లా వచ్చింది లాస్ట్. ఇప్పుడు ఎన్ని అయినాయి? మూడు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు అయినాయి. మనం చేసుకుంటే పావు కిలో బెల్లానికి వంద వంద గ్రాముల బోలు పేలాలకు పదిహేడు అయినాయి. ఎంత జల్లి? ఇప్పుడు టైం ఎంత అయిందమ్మా? అరగంట పట్టింది.
వన్ అయింది.
కరెక్ట్ పన్నెండున్నరకు మొదలు పెట్టినా. మీకు అన్నీ అయినాక చెప్పుదాం టైం అని అనుకున్నా, అరగంట పట్టింది. చేసుకోండి ఎవరన్నా. మీకు నేను ఇప్పుడు పాకము నేర్పించినట్టు అయింది కదా, మీకు రానోళ్ళు ఉంటే నేర్చుకొని, ఇదివరకు ఎవరన్నా చేసి ఫెయిల్ అయ్యి ఏ చేయత్తలేదు అనుకున్న వాళ్ళకు కూడా నా వీడియో చూసి నేర్చుకోవచ్చు. ఈజీగా ఉన్నది, మంచిగా పట్టరానోళ్ళైనా నేర్చుకోవచ్చు. రాదు అని మొత్తం మెయిన్ బెల్లం, బెల్లం మంచిది తెచ్చుకోండి.
బెల్లందే బెల్లందే కదా మొత్తం.
ఇది రాదు అని అయితే మాత్రం వదిలేయకండి, ఎట్లయినా వస్తుంది. పాకం ముద్ద పాకం గట్టి పాకం చూపించిన కదా, అట్లా చేసుకోండి. ఇక నేను చేసిన బోల్ పేలాలు మీకు ఎవరికైనా నచ్చినట్టయితే చేసుకొని తినుండ్రి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి వారికి నేర్పించండి.